అందరికీ నమస్కారం అండి. ఆగ్రాలో మొత్తం ఎన్ని కాకులు? సమయస్ఫూర్తితో ఎటువంటి సమస్యనైనా చిటికలో పరిష్కారం చేసే బీర్బల్పై చక్రవర్తికి రోజురోజుకి అభిమానం రెట్టింపు అయింది. ఇది సభలో మిగిలిన వారికి కోపంగా ఉండేది. ఎలాగైనా సరే తాము కూడా బీర్బల్ కంటే తెలివైన వారమని అక్బర్ చక్రవర్తి చేత చెప్పించుకోవాలని వారందరికీ ఉండేది. అక్బర్ చక్రవర్తికి ఈ విషయం చూచాయిగా తెలిసింది. అంతేకాకుండా తాను బీర్బల్ పట్ల వాత్సల్యంగా ఉంటానన్న సంగతి వారంతా భావిస్తున్నట్లుగా తెలుసుకున్నాడు. ఒకనాడు సభలోని వారందరినీ ఉద్దేశించి, మీరంతా బీర్బల్ కంటే తెలివైన వారని నిరూపించుకోవాలనుకుంటున్నారని నేను గ్రహించాను. ఈరోజు మీ తెలివిని ప్రదర్శించి నాతో పాటు బీర్బల్కి కూడా మీ తెలివితేటలను తెలియజెప్పి అతని కంటే కూడా మీరు తెలివైన వారని నిరూపించుకోండి. అందుకు మీకు ఒక పరీక్ష పెడుతున్నాను అన్నాడు. అప్పుడంతా అక్బర్ ముందు వినయంగా సలాములు చేసి నిల్చొని ఉన్నారు. అక్బర్ మనసులో నవ్వుకుంటూ, ఇది మీ తెలివితేటలకు పరీక్ష, మీ సమర్థత సమయస్ఫూర్తితో నిరూపించుకోండి. ఇక పరీక్ష ఏమిటంటే, ఆగ్రాలో కాకులు ఎన్ని ఉన్నాయో మీరు లెక్కించి చెప్పాలి అని అన్నాడు. ఇంకేముంది, అంతా కాకులు ఎన్ని ఉన్నాయో లెక్కించే పనిలో పడ్డారు. ఇళ్లపై, చెట్లపై, నదుల ఒడ్డున, వీధుల్లో చెత్త చెదారాలపై ఉన్న వాటిని లెక్కించడం మొదలుపెట్టారు. కానీ వారికి ఎన్ని ఉన్నాయోనని ఖచ్చితంగా లెక్క తేలలేదు. దానికి తోడు ఎవరు ముందు కాకులను లెక్కేసి అక్బర్ చక్రవర్తికి చెప్తారోనని కంగారు పడుతున్నారు. వారంతా చక్రవర్తిని కలిసి తమకు మరికాస్త సమయం కావాలని అడగాలనుకున్నారు. అదే సమయంలో బీర్బల్ సభకు రావడం జరిగింది. అక్బర్ చక్రవర్తి, బీర్బల్ ఆగ్రాలో ఎన్ని కాకులున్నాయో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. బీర్బల్ వెంటనే ఏడు వేల రెండు వందల ఐదు మహారాజా అని అన్నాడు. అది విన్న సభలో ఉన్న వారంతా ఆశ్చర్యపోయి బీర్బల్ వంక చూస్తూ తలలు వంచుకొని తమలో తామే ఏవో లెక్కలు వేస్తూ గుసగుసలాడుకుంటున్నారు. అందులో ఒక అతను గొంతు సవరించుకొని కాస్త తడబడుతూ, ప్రభు, బీర్బల్ చెప్పిన లెక్కకు మా లెక్కకు చాలా వ్యత్యాసం ఉంది. తమరొకసారి ఈ విషయంలో ఆలోచించాలి అన్నాడు. అక్బర్ చక్రవర్తి బీర్బల్ వంక చూశాడు. అప్పుడు బీర్బల్ సరే అంటూ, ఇటుగా కొద్దిగా తేడా ఉంటే ఉందనుకుందాం. నేను చెప్పింది మొత్తం కాకుల సంఖ్యకు తక్కువైతే కొన్ని కాకులు ఇక్కడి నుండి తమ బంధువులను స్నేహితులను కలుసుకోవడానికి బయట ఊరికి వెళ్ళి ఉండవచ్చు. నేను చెప్పిన సంఖ్యకు ఎక్కువ ఉన్నట్లయితే కొన్ని కాకులు ఇతర ప్రదేశాల నుండి తమ బంధువులను కలుసుకోవటానికి ఇక్కడకు వచ్చి ఉండవచ్చు. అంతేకాని నా లెక్కలో తేడా ఏమీ ఉండదు అని అన్నాడు. ఆ మాట వింటూనే అక్బర్ ఫక్కుమని నవ్వాడు.
అతని నవ్వు పది నిమిషాల పాటు ఆగకుండా కొనసాగింది. కాసేపటికి తేరుకొని, చూశారా బీర్బల్ సమయస్ఫూర్తి, ఇప్పుడు నమ్ముతారా ఆగ్రాలో ఎన్ని కాకులు ఉన్నాయన్న సంఖ్యను? అందుకనే నేను బీర్బల్ను అంతగా అభిమానిస్తున్నాను అన్నాడు. సభలో ఉన్నవారందరికీ అక్బర్ చక్రవర్తి ఆంతర్యం అర్థమైంది. ఇది తమకు పెట్టిన పరీక్షగా తలచలేదు. బీర్బల్ సమయస్ఫూర్తి తమకు తెలియపరచాలని, ఇటువంటి చమత్కారపు సమాధానాన్ని వినాలనే కానీ తామందరం ఇందులో ఓడిపోయారు, బీర్బల్ గెలిచాడు. బాగుంది కదండి కదా. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.